ఎక్సైట్మెంట్.
అంత రేవంత్ రెడ్డి ఎప్పుడు కడితే వాడు కనపడతాడు, అవన్నీ మనకు అవసరం లేదు. మాకు మెస్సీ కోసం వచ్చినాం అంతే, ఓన్లీ మెస్సీ.
అవును, మ్యాచ్ ఆడటం ఇదే కదా, మ్యాచ్ ఆడటం ఇప్పుడే కదా.
మెస్సీ వస్తుండు కదా, రేవంత్ రెడ్డి వాళ్ళనే మెస్సీ వస్తుండు కదా.
కంకణ
అవును అవును, అది మాత్రం కరెక్టే.
ఇంకోటి బ్రో, రేవంత్ రెడ్డి గురించి మెస్సీ రాలేదు, మెస్సీ వచ్చిన దానికి రేవంత్ రెడ్డి
మెస్సీ వర్స్ లే కంకణ మె
వరల్డ్.
వచ్చింది.
కంకణ మెస్సీ వర్సెస్ కంకర మేస్త్రి అట్లా
ఎందుకంటే హైదరాబాద్ సడన్ గా ఫిక్స్ అయింది ఇది. ఎందుకంటే త్రీ ఫోర్ మంత్స్ నుంచి
సో కాకపోతే ఒక స్పోర్టివ్ గా రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ఫైవ్ మినిట్స్ మ్యాచ్
అది మాత్రం
పోటీగా
చూసి
గ్రేట్,
ఉండొచ్చేమో కానీ కానీ కంకణ మెస్సీ వర్సెస్ కంకర.
కంకర మెస్సీ కాదు, కంకర మేస్త్రి, అది కంకర మేస్త్రి.
అంటే మెస్సీకి చూస్తే కేరళలో ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు కదా, మరి అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ రేవంత్ రెడ్డి ఆహ్వానించింది కదా.
అవును
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఆహ్వానించడం మంచిదే కానీ పైసలు దున్నుకోవడానికి అదైతే వాస్తవం.
గ్రేట్ అది మాత్రం.
ఎందుకంటే మెస్సీతో ఫోటో దిగడానికి పది లక్షలు పెట్టారు.
బ్రో, ఎలా అనిపిస్తుంది?
అది అన్ని మెస్సీకి వెళ్తాయి కదా డబ్బులు.
మెస్సీకి పోవు అవి, అది మన ఫండ్కి వస్తుంది.
మెస్సీకి ఆల్రెడీ ఫస్ట్ ఇక్కడ మాట్లాడుకొని ఒక ప్యాకేజ్ తీసుకుని
అంటే ఇప్పుడు బయట జనాలు ఏమని మాట్లాడుతున్నారంటే.
బ్రో నేను వాస్తవం చెప్తున్నా, మీరు ఏమని అనుకోండి, డిస్ప్లే చేసుకోండి సోషల్ మీడియాలో కానీ ఏడైనా చేసుకోండి, ఇబ్బంది లేదు. బట్ మెస్సీ కోసం మేము వస్తున్నాం, not for Revanth Reddy. Once again Kurnool నుంచి, కడప నుంచి కూడా మా వాళ్ళు వచ్చినారు.
Kurnool నుంచి die hard fans.
ఆ diehard fans for only for Messi.
Okay
మాది వైఎస్ జగన్, వైఎస్ఆర్ సిపి అంతే. ఆ.
okay so.